నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఈసారి ఆంధ్రప్రదేశ్లో పోటాపోటీ ఉన్న నేపథ్యంలో ఎన్నికలకు ముందే బెట్టింగ్లు అయితే జోరుగా సాగినాయి. ఇంక ఎన్నికలు అయిన అయిపోయిన తర్వాత అయితే ఆ పర్సంటేజ్ని బట్టి ఇంకా బెట్టింగ్లు ఇంకా ఎక్కువ అయ్యాయనే చెప్పాలి. కోట్లలో బెట్టింగ్స్ జరుగుతున్నట్టయితే వార్తలు వస్తున్నాయి సార్. ముఖ్యంగా ఏంటి అంటే పిఠాపురం, అలాగే మంగళగిరి, అలాగే కడప, షర్మిల పోటీ చేస్తున్నటువంటి కడప, ఈ మూడింటిపై కూడా ఎక్కువ మొత్తంలో బెట్టింగ్స్ వస్తున్నాయని వార్తలు వస్తున్నాయి. సో ఏం చెప్తారు సార్ మీరు?
ఇప్పుడు మహాకవి శ్రీశ్రీ గారు అన్నట్టు కవితకి ఏది కాదు అనర్హం అని, మన బెట్టింగ్ రాయుళ్ళకి ఏది అవకాశం వచ్చినా దాన్ని అవకాశంగా తీసుకుంటారు. అందులో ఈసారి ఇరవై నాలుగు ఎలక్షన్స్ అనేవి ఆంధ్రప్రదేశ్లో చాలా ఉత్కంఠను రేపుతున్నాయి, రేపినవి. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో కూడా విపరీతమైన బెట్టింగ్ జరుగుతున్నాయి. హైదరాబాదు లాంటి సాట్ల తెలంగాణలో ముఖ్య కేంద్రాల్లో కూడా జరుగుతున్నాయి. తెలంగాణ వాళ్ళు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ వెళ్ళి ఇదివరకు కోడి పందాల మీద బెట్టింగులు చేసేవాళ్ళు. ఈసారి మే నెలలో ఈ ఎలక్షన్ బెట్టింగులు కూడా బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. అక్కడే కాదు, ఇక్కడ కూడా బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా మీరు అన్నట్టు వైఎస్ఆర్సీపీ గెలుపు మీద లేకపోతే తెలుగుదేశం గెలుస్తుందా అన్నది ముందుగా జరిగినాయి బెట్టింగ్లు, బాగా పెద్ద మొత్తాల్లో జరిగినాయి. కానీ కొంతకాలం అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలుపు మీద బెట్టింగ్లు కాసేవాళ్ళు తగ్గిపోయారు. వాళ్ళు తెలుగుదేశం గెలుస్తుంది అనేవాళ్ళు వైఎస్ఆర్సీపీ గెలిస్తే మీకు నాలుగేటు రెట్లు ఎక్కువ ఇస్తామని కూడా చెప్పారు. అట్టా కూడా బెట్టింగ్లకి ముందుకు రాలా. ఇక ఆ తర్వాత ఏం జరిగిందంటే బెట్టింగుల్లో వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తుంది అన్న దాని మీద బెట్టింగ్లు జరిగినాయి. అరవై వస్తాయా, డెబ్బై వస్తాయా, ముందు డెబ్బై ఐదు అన్నారు, తర్వాత మళ్ళీ తర్వాత డెబ్బైకి దిగింది అది. అంటే బెట్టింగ్ కాయటానికి సిద్ధపడేవాళ్ళు డెబ్బై ఐదుకి కొన్న కొంతకాలం బెట్ కాశారు. ఆ తర్వాత అంత రాదని మళ్ళీ అక్కడ కార్యక్షేత్రంలో ఎప్పుడైతే పరిస్థితులు మార్పులు వస్తాయో డెబ్బైకి దిగింది. ఆ డెబ్బైకి కూడా కాసేవాళ్ళు తగ్గిపోయి మళ్ళీ అరవై ఐదుకి దిగింది. అంటే క్రమేపీ తెలుగుదేశం మీద జనాలకి నమ్మకం తగ్గిపోతుంది గెలుపు మీద. ఇట్లా విపరీతమైన పందాలు జరిగినాయి, మామూలుగా జరగల. అది విజయవాడలో జరిగినాయి, తర్వాత భీమవరం, నెల్లూరు ఇట్లాంటి అన్ని సాట్ల. కాకపోతే అన్ని ముందు జరిగినాయేమో ఆ బెట్టింగ్లు అన్నీ క్లోజ్ అయిపోయినాయమ్మా. ఏది తెలుగుదేశం గెలుస్తుందా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా అన్నది ఎక్కువ తెలుగుదేశం మీద గెలుస్తుంది అనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ తరపున బెట్లు కాయటానికి రావట్లేదని కూడా ఇంకా పెంచారు రేట్లు, టెంప్టింగ్ చేయటానికి. అరే బాబు నీకు లక్ష కడితే నేను నాలుగు లక్షలు ఇస్తాను రా అని. ఈ విధంగా కొన్ని కోట్లే జరిగినాయి. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి వచ్చే సీట్ల మీద జరిగింది. తర్వాత మీరు అన్నట్టు షర్మిల గారు గెలుస్తుందా లేదా అని అక్కడ బెట్టింగ్ జరిగింది. తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పోటీ చేస్తున్న లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గం మీద జరిగింది. తర్వాత Pawan Kalyan గారి గెలుపు ఓటముల మీద కూడా జరిగింది ముందు. అట్లాగే షర్మిల గారి గెలుపు ఓటముల మీద జరిగిన తర్వాత మళ్ళీ ఒక స్టాగ్నేషన్ వచ్చినప్పుడు ఎన్ని సీట్లు మెజార్టీతో గెలుస్తుందనే మెజార్టీ మీద కూడా కాసుకున్నారు. ఆ తర్వాత తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వస్తాయనే దాని మీద కూడా కొంత బెట్టింగ్లు జరిగినాయి. ఈ విధంగా బెట్టింగ్లు అనేది ఒక స్టాగ్నేషన్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేము గెలవబోతున్నాం, మాకు ఇన్ని సీట్లు వస్తాయి, నూట యాభై సీట్లు అని అన్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ వైపు నుంచి బెట్ కాయటానికి ఎవరు కూడా ముందుకు రాలా. కనీసం వాళ్ళ సొంత పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా ఎవరు కూడా బెట్టింగ్ ముందు రాలా. చాలామంది ఆఫర్లు ఇచ్చారు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనే నమ్మకం ఉన్న వాళ్ళు వ్యక్తులు. మళ్ళీ అదే ఆఫర్ వీళ్ళకి కూడా ఇచ్చారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, మీకు లక్షకి మేము నాలుగు లక్షలు ఇస్తాం మీ పార్టీ గెలుస్తుంది కనుక మీరు బెట్ కాస్తే అని. అప్పుడు కూడా వీళ్ళు ధైర్యం చేయలేకపోయారు, ఎందుకంటే వాస్తవ పరిస్థితులు వాళ్ళకి తెలుసు కాబట్టి అనవసరంగా ఎందుకు లక్ష రూపాయలైనా పోగొట్టుకోవాలని. వాళ్ళకి ఏంటంటే లక్ష రూపాయలు అయితే మాత్రం వాళ్ళు ఎట్లాగూ గెలిచేది లేదు కదా, నాలుగు లక్షలు ఇచ్చే అవసరం ఎట్టాగూ లేదు, కనీసం ఈ లక్షన్నా తీసుకుందామని వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ విధంగా లా లాక్ అయిపోయినాయి ఈ బెట్టింగులు ముందు ముందే. లక్షల కోట్లలో కాసిన వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత బాగా కాశారమ్మా, ఇది మామూలుగా జరగల. తెలంగాణలో హైదరాబాద్లో బ్రహ్మాండంగా కాసుకున్నారు. తర్వాత అందుకని వాళ్ళు ఈ బెట్టింగ్ రాయిళ్ళు అందరూ కూడా జనం అందరికన్నా కూడా లేకపోతే ప్రజలకన్నా కూడా ఈ గెలుపు ఓటముల గురించి జరిగే సమీక్షల్ని చాలా సునిశ్చితంగా ఫాలో అయ్యారు టీవీల్లో వాటిల్లో.
అవును.
చాలా ఇక ఎంత యాంగ్జైటీ అంటే ఇప్పుడు ఎవరికైనా మనం ఫలానా కోడి పుంజు గెలుస్తున్న తర్వాత మనం దాని మూమెంట్ అంతా చూస్తూ ఉంటాం, ఇది కొడుతుందా అది కొడుతుందా అని. అట్లా ఎంతో ఉత్సుకతతో చూశారు. ఇప్పుడు ఒక నిబ్బరానికి వచ్చేసారు. ఎట్లాగూ ఇవాళ వాళ్ళు టెన్షన్ పడి లాభం లేదు, వాళ్ళు ఎట్లాగూ నిక్షిప్తం అయిపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎవరైతే వైఎస్ఆర్సీపీ వస్తుందని ముందెత్తులో ఈక్వల్ అప్పుడు రూపాయికి రూపాయి అట్టా కాసిన వాళ్ళు ఇవాళ చాలా ఆవేదనలో పడిపోయారు. అంటే మామూలు బెట్టలు కాదు కదా, కోర్టులో కూడా కాశారు, అవి
అండ్ మీరు చెప్తున్నట్టు ఈసారి Pawan Kalyan పోటీ చేసే పిఠాపురం స్థానంపై కూడా పవన్ కళ్యాణ్కి ఐదుకి అంటే ఒక లక్షకి ఐదు లక్షలు పెట్టారు.
బాగా కాశారు. అవునండి,
దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల వరకు ఆయనకు ఒక్కడికే బెట్టింగ్ జరిగింది, ఆయన ఒక్క ఆ ఒక్క స్థానానికే అంటున్నారు.
అవును జరిగింది. ఎందుకంటే అతను గెలుస్తాడని అంత నమ్మకం జనాలకు ఎట్టా వచ్చిందంటే ఆ నియోజకవర్గంలో విలేకరులు వెళ్ళి మీడియా వాళ్ళు వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా గతంలో పబ్లిక్ స్పీ మైక్స్ ముందు నిలబడి టీవీ కెమెరాల ముందు నిలబడి మేము ఫలానా పార్టీకి ఓటేస్తామని ఎప్పుడు కూడా గతంలో చెప్పలేదు. అందులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే చాలా భయపడిపోయారు. కానీ ఒక్కసారి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొంచెం వీళ్ళందరినీ పోలీస్ ఆఫీసర్స్ని నిధుల్ని విధుల నుంచి తప్పించిన తర్వాత ప్రభుత్వాన్ని తమ పరిధిలో తను ఉండమని హెచ్చరించిన తర్వాత ప్రజల్లో ధైర్యం పెరిగింది. అప్పుడు కె కెమెరాల ముందు కూడా వచ్చి చెబుతున్నారు, మాకు కోటి రూపాయలు ఇచ్చినా కూడా మేము పవన్ కళ్యాణ్కే ఓటేస్తాము, వ్యతిరేక అభ్యర్థికి మేము వెయ్యము అని అంత ధైర్యంగా చెప్పటం అనేది ఫస్ట్ టైం చూసాం. అట్లాగే అధికార పార్టీ మీద కంప్లైంట్లు కూడా ధైర్యంగా చేశారు. మేము వేయమని కూడా చెప్పారు. అట్లా టీడీపీకి ఓటేస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే ఒక రకమైన తెంపుకు వచ్చేసారు. ఏంటి ఈ ప్రభుత్వం నియంతృత్వంతో మన ఎన్నాళ్ళు తొక్కేస్తుంది, చూద్దాం మనం కూడా ఎదుర్కొంటామనే ధైర్యం వచ్చేసింది. అందుకే చాలాసార్లు వైఎస్ఆర్సీపీ దాడులు చేసినప్పుడు ముందుగా అయితే ప్రతిఘటించలేకపోయారు, కానీ తర్వాత తర్వాత ప్రతిఘటించి నరసరావుపేట నియోజకవర్గం, గురజాల నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి ఒక ఊరు మీద దాడికి వెళ్తే ఆ ఊళ్ళో ప్రజలంతా కూడా సమైక్యంగా చేరి ఆయన్ని తరిమి కూడా కొట్టారు. ఏంటి నువ్వు మా ఊరు మీద వచ్చి దాడి చేసేదంటే. అట్లా కాసు మహేష్ రెడ్డి లాంటి వ్యక్తి మీద అధికార పార్టీలో వాళ్ళు అంతకుముందు పోలీసుల్ని అంత బాగా ఉపయోగించారు. అందుకే పల్నాడు జిల్లాలో చాలామంది పోలీస్ ఆఫీసర్స్ని విధుల నుంచి తప్పించారు. మళ్ళీ మొన్న కూడా లేటెస్ట్గా తప్పించారు. అంటే మళ్ళీ ఇవాళ సిట్ వాళ్ళు కూడా తప్పు పట్టారు పోలీస్ వ్యవస్థని. ఇంకా పైగా ఇప్పుడు అంబటి రాంబాబు గారు అడుగుతున్నాడు ఎన్నికలు సక్రమంగా జరగలేదు అంటున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ పోలీసు అధికారులు ఎవరైతే వాళ్ళు పెట్టుకున్నారో వాళ్ళందరినీ పక్కకు తీసేటప్పటికి అది ఎవరు తీశారు? కేంద్ర ఎన్నికల సంఘం తీసేసింది. ఎందుకు తీసింది? సరైన ఆధారాలన్నీ ఉండి వీళ్ళు అధికార పక్షాన కొమ్ము కాస్తున్నారనే ఉద్దేశం మీద అది దానివల్లే కదా దాడులు ఇన్ని జరగటం, హత్యలు జరగటం కూడా. ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంలో ఇంత దౌర్జన్యాలు, ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా ఈ స్థాయిలో దౌర్జన్యాలు జరగటం కూడా ఇదే మొదటిసారి. తర్వాత ఇలా సిట్ వేయటం కూడా ఇదే మొదటిసారి. కాబట్టి ఇవన్నీ కూడా అధికార పక్షం వాళ్ళు ఏదైతే దుర్వినియోగం చేశారో ఆ దుర్వినియోగం చేసిన ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు అందుకే ప్రజలు అధికార పక్షం పట్ల వ్యతిరేకత వ్యక్తం చేయబట్టే ఈ పందెం రాళ్ళు అధికార పార్టీ ఓడిపోతుందని అంత ధీమాగా కాశారు పందాలు.
Right sir, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.